హాయ్ అండి, welcome to MAHALAXMI VLOGS. ఈరోజు paneer curry తయారీ విధానం తెలుసుకుందాం. ముందుగా స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి వేడెక్కిన తర్వాత 1 స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక 4-5 ఉల్లిపాయలు కట్ చేసి అవి కూడా వేసుకోవాలి. ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకోవాలి. వేసి వేగనివ్వాలి. ఇలా ఎర్రగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఒకసారి కలుపుకొని టమాటా ముక్కలు కూడా వేసుకోవాలి. దాంట్లోనే టమాటా ముక్కలు వేసి వేగనివ్వాలి. ఇలా కలిపి వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. చల్లారిన తర్వాత paneer ముక్కలను తీసుకొని paneer ముక్కల మసాలా కలుపుకుందామండి ఫ్రై చేయడానికి. దాంట్లో ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక హాఫ్ స్పూన్ పసుపు వేసిన తర్వాత దాంట్లోనే ఒక 1 స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. ఒక 1 స్పూన్ కారం వేసుకోవాలి. ఒక 1 స్పూన్ ధనియా పౌడర్ వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. వేసి బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపి అదే కడాయిలో కొంచెం ఆయిల్ పోసుకొని paneer ముక్కలని వేసి వేయించుకోవాలండి. ఇలా paneer ముక్కలు వేసి దాంట్లోనే వేయించుకోవాలి. ఆయిల్లో కొన్ని కొన్ని వేసుకుంటూ వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా వేయించాలి. ఒక 5 మినిట్స్ వేయించి పక్కన పెట్టుకోవాలి. ఇంకొన్ని వేసుకొని ఇలాగే అన్నీ వేయించుకోవాలండి. ఇలాగే అన్నీ వేయించి పక్కన పెట్టుకోవాలి. మనం ఇది చల్లారింది కదండి, ఇది పేస్ట్ చేసుకుందాము. పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం. మళ్ళీ అదే కడాయిలో ఇంక కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఒక 2 స్పూన్స్ ఆయిల్ పోసానండి నేను. దాంట్లోనే కొంచెం జీలకర్ర వేసి ఒక 4-5 పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి పేస్ట్ చేసింది అంతా వేసుకోవాలండి. ఉల్లిపాయ టమాటా పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ వేసి కలిపి దాంట్లోనే 1 స్పూన్ పసుపు, ఒక 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ ఉప్పు వేసి 1 స్పూన్ ధనియా పౌడర్ వేసి కొంచెం జీరా పౌడర్ కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇలా కలిపిన దాంట్లో 2 స్పూన్స్ అంతా పెరుగు వేసుకోవాలి. వేసి కొంచెం కొత్తిమీర పుదీనా వేసి కలిపి ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు ఉడికించాలండి. ఇలా ఆయిల్ సపరేట్ అయింది కదా, ఇది ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలిపి ఒక 1 గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. దీంట్లోనే ఒక 1 గ్లాస్ వాటర్ వేసి కలిపి మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదండి paneer ముక్కలు, ఆ paneer ముక్కలు మొత్తం దీంట్లో వేసుకోవాలి. ఇలా దీంట్లో వేసుకొని కలుపుకొని ఒక 10 మినిట్స్ వరకు ఉడికించుకోవాలండి. ఆ మసాలా మొత్తం పన్నీర్కి పట్టేలాగా ఉడికించాలి.
ఇలా ఉడికించుకోవాలి. కొంచెం గరం మసాలా వేసుకోవాలండి. దాంట్లోనే కొంచెం గరం మసాలా వేసి కలిపి ఉడికించాలండి. అంతే, ఎంతో tasty గా ఉండే paneer curry రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.